అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, ఈసారి పచ్చడి చేసేటప్పుడు ఇలా తయారు చేయండి. వేడి వేడి పొగలొచ్చే అన్నంలో కాస్త పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఈ జీవితానికి ఇది చాలు కదా అనిపిస్తుంది. అంత రుచిగా ఉంటుందండి. ఇలా చేసుకున్నటువంటి పచ్చడి అన్ని టిఫిన్స్లోకి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి మూకుడు తీసుకొని అందులో అర స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తరువాత ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకుంటే చేదైపోతుంది. అందువలన చక్కగా ఇవి వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఆరేడు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇలా వేగిన తర్వాత ఇవన్నీ పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అదే మూకుల్లో కాస్త ఆయిల్ వేసి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎప్పుడు ఉపయోగించినా కానీ కాయలు కాయలుగా అలాగనే వేయకూడదండి. అలాగా వేస్తే అవి పగిలే ఛాన్స్ ఉంది. అందువలన తుంచన్నా వేసుకోవాలి, లేదంటే కట్ చేసన్నా వేసుకోవాలి. చక్కగా ఇలా పచ్చిమిర్చి వేగిన తరువాత అందులో అరకట్ట కొత్తిమీర కాడలతో సహా క్లీన్ చేసి కట్ చేసి వేసుకోవాలి. తరువాత ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగైదు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నిటినీ కూడా పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తరువాత అదే మూకుల్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని బాగా పండినటువంటి నాటు టమోటాలు క్లీన్ చేసి కట్ చేసి వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఆరేడు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా క్లీన్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే మనకి ఈ టమోటో ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గుతుంది.
ఇలా మనము ఓపిగ్గా ఒకదాని తరువాత ఒకటి వేయించుకుంటూ పచ్చడి చేసినందువలన పచ్చడి అనేది చాలా రుచిగా వస్తుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. నాలుగైదు నిమిషాలకి చూడండి అన్ని ముక్కలు మగ్గి ఇలా దగ్గర పడుతుంది. ఎక్కువ డ్రై అవసరం లేదండి, ఇలా దగ్గర పడి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. చక్కగా చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు, ఎండుమిర్చి ఉంది కదండి, దానిని ఒకసారి మిక్సీకి ఇలా వేసుకోవాలి. తరువాత అందులోనే మనము పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. మరొకసారి ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత మనము మగ్గించి పెట్టుకున్నటువంటి టమాటో, చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఆ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమం మొత్తం ఇందులోనే వేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదండి. ఎక్కువ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెము గోరువెచ్చగా ఉండే నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నేనైతే వాటర్ ఏమీ వేయలేదండి. కాస్త పలుకుగా మిక్సీకి వేసుకుంటే రోట్లో దంచినంత టేస్ట్ వస్తుంది. ఈ పచ్చడి అనేది ఇలాగనే ఉపయోగించుకోవచ్చు. నేనైతే చాలా రోజులు ఉపయోగించుకుంటాను కాబట్టి కాస్త పోపు కూడా పెట్టుకుంటానండి. పోపు పెట్టుకోవడం వలన మరింత రుచి వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా పోపు దినుసులు వేసి అవి వేగిన తరువాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి ముక్కలు, ఒక స్పూను ఇంగువ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని తరువాత మనము మన మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో కలిపి ఒక్క నిమిషము మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా తయారు చేసినటువంటి పచ్చడి అన్ని టిఫిన్స్లోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఉదయం పూట హడావిడిగా ఉంటాం కదండి, మనము ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే చక్కగా వారమంతా ఉపయోగించుకోవచ్చు. ఈ పచ్చడిలో అన్ని పప్పులు వేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.